Hello, welcome to our channel. ఇట్టా ఏదైనా చేయడం, అట్టా దొరికిపోవడం మా హోంమంత్రి వంగలపూడి అనిత గారికి బట్టర్తో పెట్టిన విద్య, అంటే వెన్నతో పెట్టిన విద్య, కాక్రోచ్తో పెట్టిన బువ్వ కాదు, వెన్నతో పెట్టిన విద్య. నిన్నటి నుంచి ఒక విషయం తీవ్ర దుమారాన్ని రేపుతోంది. నేను వీడియో చేద్దాం అనుకున్నా కానీ చేసేది ఏముందిలే అని చెప్పేసి కామ్గా ఉన్నా. చాలామంది కింద కామెంట్స్లో కూడా పెట్టారు, అన్నా మీరు వీడియో చేయండి అన్నా, మీరు వీడియో చేస్తే బాగుంటుందన్నా అని కూడా చెప్పారు. సరే చూద్దాం అనుకున్నా, కానీ ఇంతలోనే వచ్చేసి దుమ్మెత్తి పోస్తున్నారు వంగలపూడి అనిత గారు. ఏయ్ ఏం మాట్లాడుతున్నారు, బుద్ధుందా లేదా అని చెప్పేసి దాన్ని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఆపాదించాలని విపరీతమైన ప్రయత్నాలు చేస్తున్నారు. ఫస్ట్ బొద్దింక వీడియో చూడండి, తర్వాత వంగలపూడి అనిత గారు ఏమన్నారో చూడండి, తర్వాత మనం డీకోడ్ చేద్దాం. అదే మన కర్తవ్యం, మన ఆశయం. అది ఇంకా సినిమా పేర్లు గుర్తుకొస్తున్నాయి, వద్దులే, అంటే లేడీ ఓరియంటెడ్ సినిమాలే గుర్తు చేసుకుంటున్నారు. కర్తవ్యం, ఆశయం సినిమాల్లో విజయశాంతి హీరోయిన్ అయితే ఇక్కడ నిజ జీవితంలో వంగలపూడి అనిత గారు కమెడియన్ అవుతున్నారు. తప్పు మనది కాదు. ముందు వంగలపూడి అనిత గారి బొద్దింక వీడియో చూడండి. ఇది తెలుగు 360దే చూపిస్తున్నాను, ఎందుకంటే అది వాళ్ళ ఆస్థాన బిస్కెట్ ఛానల్, అది పక్కా పచ్చ ఛానల్, అందులో వచ్చిందే చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. అది మీరు ఫోటో కూడా పెట్టే తమ్నేల్లో జూమ్ చేసి చూస్తే క్లియర్గా పైన ఒక వెంట్రుక లాంటిది పట్టుకున్నారు, కింద బొద్దింకలాగానే ఉంది. కానీ ఆ విషయాన్ని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆపాదిస్తూ, ఏం జరిగినా ప్రపంచంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆపాదించాలబ్బా. వెళ్ళింది తను, పాయకరావుపేటలోని బీసీ హాస్టల్లో భోంచేసింది తను, ఇట్లా చూపించింది తను మీడియాకి, నా భోజనంలోనే ఇది వస్తే ఎట్లా అని చెప్పింది తను, అది బొద్దింక అని చెప్పేసి చెప్పింది కూడా మొత్తం మీడియా గగ్గోలు పెట్టింది. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని తిట్టాల, అది ఎందుకు తిట్టారన్నది కూడా తర్వాత చెప్తాను. ముందు ఈ వీడియో చూడండి. ఇప్పుడు వంగలపూడి అనిత గారు ఖండ ఖండాలుగా ఖండిస్తున్న వీడియో చూడండి.
హోంమంత్రి అనిత భోజనంలో బొద్దింక. అనిత ఎక్కడ తిన్నది, ఎక్కడొచ్చింది బొద్దింక, ఏదైనా వచ్చి చూసారా? ఇందులోని బీసీ హాస్టల్ భోజనం చేస్తుండగా బొద్దింక రావడంతో సిగ్గుతో నవ్విన ఏపీ హోంమంత్రి. మొహం తాగిపోయింది. ఏం పరిస్థితి అండి ఇది?
మీ మొహాలు తగలే.
గురుకుల బాలిక హాస్టల్లో హోంమంత్రి అనిత వడ్డించిన భోజనంలో బొద్దింక. నేను వడ్డించిన భోజనం తేడా గమనించండి. దానికి విద్యా వ్యవస్థకి అంటే వీళ్ళు ఎన్ని అంటే అనిత తింటుంటూ అన్నంలో పురుగు ఒక్కసారికి షాక్. అసలు ఇలాంటి పదాలు చూస్తా ఉంటే ఎవరైనా ఏమనుకుంటారంటే, నేను ఎందుకు ఈ చిన్న విషయానికి కూడా ప్రెస్ ముందుకు రావాల్సి వచ్చింది అంటే, చిన్న విషయం, చిన్న పామునైనా పెద్ద కర్రతో కొట్టాలి.
కొట్టు కొట్టు కొట్టు.
పాము పామే, దాంట్లో విషయం ఉంటూనే ఉంది. సో వీళ్ళు ఏదైతే ప్రచారం చేస్తున్నారో ఆ ప్రచారానికి నేను అడ్డుకట్ట వేయకపోతే అదే నిజమని ప్రజలు భ్రమలో కూడా ఉంటారు.
ఓ
నేను వెళ్ళిన తర్వాత ఆ భోజనంలో ఆ నాణ్యత తగ్గింది. నాణ్యత తగ్గినప్పుడు ఏదో సంథింగ్ హెయిర్ చిన్నది అందులో కనిపించింది. ఆ హెయిర్ తీసి ఇలా జస్ట్ పాడేశాను. దానికి వీళ్ళు రకరకాలైన విన్యాసాలు చేసుకుని రకరకాలైన మాటలు మాట్లాడుకుని అల్లేసి కథలు అల్లేసి ఆ ప్రజల్ని కొంచెం ఇబ్బంది పెట్టే విధంగా మమ్మల్ని ఏదో టార్గెట్ చేస్తున్నామని వాళ్ళు అనుకోండి.
అలా వెంట్రుక తీసి అలా పక్కన పడేసిందట. నేను మీకు వీడియో కూడా చూపించాను, మీరు ఆల్రెడీ చూసే ఉంటారు ఆ వీడియో. ఇలా పట్టుకొని నా భోజనంలోకే ఇది వస్తే ఎలా అని చెప్పేసి బొద్దింకను పట్టుకొని చూపిస్తున్న వీడియో. ఇప్పుడు ఈ వీడియోను ఎందుకు రిలీజ్ చేశారంటే బాగా ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది, బాసుల దగ్గర నుంచి చివాట్లు కూడా వచ్చినట్లున్నాయి, తండ్రి కొడుకుల దగ్గర నుంచి. ఇంకా కవర్ డ్రైవ్లో ఆడుకుందామని చెప్పేసి బయటకు వచ్చి ఇలా ప్రెస్ మీట్ పెట్టి చిన్న పామునైనా పెద్ద కర్రతో కొట్టాలి, పెద్ద కర్రతో కాకపోతే పెద్ద దుంగ తీసుకొచ్చి పుష్ప సినిమాలో ఉంటాయి చూడు దుంగలు, ఎర్రచందనం దుంగ తీసుకొచ్చి కొట్టు. ఎవడొద్దన్నాడు? మేము వద్దన్నామా? పోయింది మీరు, తినింది మీరు, బొద్దింకొచ్చింది మీ ప్లేట్లో, మాట్లాడింది మీరు, వీడియోకు చూపించింది మీరు, మళ్ళీ దాన్ని కూడా ప్రతిపక్షం వాళ్ళ మీద వేయాలని చూస్తే what is this Anitha గారు? What is this? What kind of joke is this? You are making politics a mockery. It's absolutely disgusting, pathetic, horrendous. Anitha గారు, పద్ధతి మార్చుకోండి. మిమ్మల్ని మీ బాసులు చివాట్లు పెడితే మీరు తినండి. I mean బొద్దింకతో వచ్చిన భోజనాన్ని తినమని చెప్పట్లే, చివాట్లు తినండి. అంతేగాని దాన్ని మళ్ళా ప్రతిపక్షం వాళ్ళ మీద రుద్దుతాము, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద రుద్దుతాము అనడము దేనికి సంకేతం అనిత గారు? మీ వాల్యూని మీరు మరింత దిగజార్చుకుంటున్నారు. సిగ్గుపడాల్సిన అంశం ఇది. మీకు అర్థం కావట్లేదు. మేము సున్నితంగానే చెప్తున్నాం. వీడియో చూపించింది మీరు, బొద్దింక పట్టుకుంది మీరు, భోజనానికి వెళ్ళింది మీరు, అక్కడ మీడియా ముందు కూర్చుంది మీరు, విన్యాసాలు చేసింది మీరు, మధ్యలో మాకేమబ్బా తిప్పలు. ఇప్పుడు కావాలంటే ఇంకా మీకు అలవాటే కదా, కేసులు వేస్తారు కదా. నేను చూపిస్తానండి, చదివి వినిపిస్తాను. మీరు కూడా గూగుల్లో cockroach in Vangalapudi Anitha food అని గూగుల్ చేయండి, లేకపోతే యూట్యూబ్లో కొట్టండి. ఎన్ని థంబ్నైల్స్ అంటే పుంకాను పుంకాలుగా వస్తాయి. ఇప్పుడు యూట్యూబ్ నాది కాదండి, నేను యూట్యూబ్లో సృష్టించలేను. ఇదిగో చూడండి, అన్ని థంబ్నైల్స్ చదివి వినిపిస్తాను. ఇవి బొద్దింకలకు సంబంధించిన థంబ్నైల్స్. ఫస్ట్ 99 TV కూడా చూద్దాం. హోంమంత్రి అనిత భోజనంలో బొద్దింక 14 గంటల క్రితం పెట్టాడు. Minister Vangalapudi bitter experience, cockroach found in home minister Vangalapudi Anitha food. అది 99 TV. Next RTV వాడైతే లైవ్ వేసాడు. హోంమంత్రి ఆహారంలో బొద్దింక, cockroach in Vangalapudi Anitha food, అది 20 గంటల క్రితం. బ్రేకింగ్ న్యూస్ ఎవరో క్యాటలిస్ట్ డివోషనల్ అంట, సరే అది మెయిన్ ఛానల్ కాదనుకుందాం. V6 Teenmar వార్తలు V6లో మంత్రి బువ్వల బొద్దింక. బిగ్ టీవీ మంత్రి అనిత భోజనంలో బొద్దింక.
ఆర్టీవీ షార్ట్స్లో హోంమంత్రి అనిత అన్నంలో బొద్దింక. సుమన్ టీవీ బీసీ గర్ల్స్ హాస్టల్లో ఘోరం, హోంమంత్రి అనితకు పెట్టిన భోజనంలో బొద్దింక. Home Minister Anitha finds cockroach in her meal at BC girls hostel. ఇప్పుడు నేను చెప్పే తప్పు అయితే ఎగ్జాంపుల్ చూపిస్తాను చూడండి. ఇవన్నీ నేను చదువుతున్నా. సుమన్ టీవీ, బీసీ హాస్టల్లో ఘోరం. చూడండి ఇన్ని ఛానల్స్. మీకు ఇంకో జోక్ చెప్పనా? నేను నిన్న ఆంధ్రజ్యోతిలో కూడా చూశాను, ఏబిఎన్లో హోమ్ మినిస్టర్ భోజనంలో బొద్దింక అని చెప్పేసి వాడు రెడ్ బార్డర్ వేసి చిన్న చిన్న షార్ట్ వీడియోస్ ట్విట్టర్ అంటే ఎక్స్లో వదులుతారు. నేను దాన్ని బుక్ మార్క్ కూడా చేసి పెట్టుకున్నా. వాడు డిలీట్ చేసాడు, ఏబిఎన్ ఆంధ్రజ్యోతి డిలీట్ చేసాడు. సో ఇలా ప్రతి ఒక్క ఛానల్లో నీకు పెట్టిన భోజనంలో బొద్దింక వచ్చింది. ఇంకా ఆర్టీవీ వాడు అయితే లైవే పెట్టాడు చూడండి. ఆర్టీవీ వాడు లైవ్ పెట్టాడు, ఆర్టీవీ లైవ్. వెయ్యి అందరి మీద కేసులే అమ్మా, ఎవడొద్దన్నాడు? ఇప్పుడు పోయింది మీరు, తినింది మీరు, మీ ప్లేట్లో బొద్దింక వచ్చింది, అన్ని న్యూస్ ఛానల్ వాళ్ళు టెలికాస్ట్ చేసినారు, మా మీద కోప్పడితే ఏమొస్తుంది? ఇక్కడ విశ్వ అభి నాకు ఒక విషయం చెప్పారండి, దాంట్లో క్లారిటీ లేదు, కానీ విశ్వాభికే క్లారిటీ లేదు. ఇంతకుముందు పవన్ కళ్యాణ్ ఏం చెప్పాడు? నేను హోమ్ మినిస్ట్రీ తీసుకుంటే కథ వేరుంటుంది, స్ట్రిక్ట్గా నడుపుతా, డిపార్ట్మెంట్స్ అన్నింటినీ గడగడలాడిస్తా అని ఒకసారి అన్నాడు. మేబీ వంగలపూడి అనిత కూడా మీరు నా డిపార్ట్మెంట్లోకి వచ్చి వేలు పెడితే నేను డైరెక్ట్ సిన్ బాబు డిపార్ట్మెంట్లోకి పోయి వేలు పెట్టి బొద్దింకను చూపిస్తా అనుకున్నారో ఏమో మనకు తెలియదు. అక్కడికి పోయి ఆకస్మిక తనిఖీ చేశారు, బొద్దింకను కనిపెట్టారు. చంద్రబాబు ఏవేవో కనిపెట్టినట్టు అనిత బొద్దింకను కనిపెట్టింది. శిష్యురాలు కదా. ఇప్పుడు ఆ విషయం పైన వాళ్ళ పార్టీ అంతర్గతంగా ఏమైనా తిట్లు లేకపోతే చీవాట్లు తిన్నట్టున్నారు. బయటకు వచ్చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద పడి ఎడవడం ఇంకా అది షరామామూలే. అనిత గారు నవ్వుల పాలయ్యారు, ఇంకా లాగకండి, ఎక్కువ లాగితే తెగుతుంది. తీగ లాగితే డొంకంతా కదలం కాదు, అది ఆ డొంకంతా కూడా తెలుగుదేశంలోని డొల్లతనమే. కాబట్టి ఇంకా లాగకండి, ఇంకా అబాస్ పాలు కాకండి. My request. మీరు వ్యక్తిగతంగా మీరు ఎట్లా మాట్లాడినా చెల్లుబాటు అవుతుంది, కానీ మా రాష్ట్రానికి మీరు హోంమంత్రి, ఆ పదవికైనా గౌరవం ఇవ్వండి. చిన్న పామును పెద్ద కర్రతో కొడతా, కొట్టు, ఆడవే కొట్టు, మీ బాసులను కొట్టు. మనము దీన్ని కవర్ డ్రైవ్ ఆడడం కాదండి, బాసులు గారు బాసులు గారు ఫుడ్లో నాణ్యత ఉండాలండి అని చెప్పండి. ఇంకొక ముగించే ముందు కొసమెరుపు చూపిస్తాను, అది కూడా ఆవిడ అనలేదు అంటే ఇంకా నేనేం చేయలేనండి. ఒకసారి విని ముగించేద్దాం.
హాస్టల్కి, స్కూల్లో మధ్యాహ్న భోజనానికి, ఇంటర్మీడియట్ మీకు మధ్యాహ్నం స్కూల్లో భోజనానికి, దానికి కూడా సన్నబియ్యం ఇమ్మని గవర్నమెంట్ ఆర్డర్ పాస్ చేసింది. ఇప్పుడు వరకు గ్రౌండ్ లెవెల్లో జరగట్లా. ఇప్పుడు వరకు గ్రౌండ్ లెవెల్లో జరగట్లా. ఇప్పుడు వరకు గ్రౌండ్ లెవెల్లో జరగట్లా.
సన్నబియ్యంతో భోజనం పెట్టట్లేదు స్కూళ్ళల్లో, ఇప్పటి వరకు గ్రౌండ్ లెవెల్లో జరగట్లేదు అని స్వయంగా వంగలపూడి అనిత గారే వారి నోట వెంట వారు అన్నమాటలు. మనం అనలేదు కదండి, ఇంకా అది కూడా అబద్ధమా చెప్పండి. ఇంకా దాని గురించి కూడా ప్రెస్ మీట్ పెట్టి ఎంత పెద్ద కర్ర తెచ్చుకుంటారో తెచ్చుకోండి అనిత గారు, తెచ్చుకోండి.